ప్రకాశం జిల్లా వ్యాప్తంగా విద్యుత్ శాఖలో వెయ్యి కోట్ల మేర బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వసూలు చేపట్టేందుకు ప్రత్యేక దృష్టి సారించినట్లు ప్రకాశం జిల్లా విద్యుత్ శాఖ ఎస్ఈ వెంకటేశ్వర్లు తెలిపారు.
ఈరోజు ఎర్రగొండపాలెము, మార్కాపూరు విద్యుత్ సబ్ డివిజన్ల సిబ్బందితో డైరెక్ట్గా రివ్యూ చేయటానికి చేయటం జరిగింది. ఆ రివ్యూలో ముఖ్యంగా విద్యుత్ అంతరాయాల పైన, తర్వాత ట్రాన్స్ఫార్మర్స్ ఫెయిల్యూర్ పైన, బకాయిలు వసూళ్ళ పైన, పెండింగ్ బకాయిలు వసూళ్ళ పైన, అట్లాగే పిఎం సూర్యఘర్ దాన్ని అవేర్నెస్ క్యాంపెయిన్ కింద అందరికీ తెలియజేసే దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కోసం రావడం జరిగింది. ఇప్పుడు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా ఎర్రగొండపాలెంలో అలాగే సబ్ డివిజన్ సిబ్బంది అందరితోటి కూడా మాట్లాడి వాటి మీద ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రివ్యూ చేశాం. అలాగే ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ గురించి కూడా ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో వాటి గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మా కంపెనీ సిఎండి గారు ఆదేశాల మేరకి స్టాఫ్ అందరికి కూడా తగిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలనేది వివరించడం జరిగింది. అదేవిధంగా లంచ్ తర్వాత మార్కాపూర్ డివిజన్లో, మార్కాపూర్ సబ్ డివిజన్లో ఇప్పటివరకు సిబ్బందితోటి సమావేశం నిర్వహించి ఈ విషయాల మీద ప్రత్యేకంగా వాళ్ళందరికీ చెప్పటం, తర్వాత బకాయిలు వసూళ్ళకి ప్రత్యేకమైన డ్రైవ్ చేపట్టి వసూలు చేయాలని చెప్పటం జరిగింది. అలాగే ఈ స్టకప్ మీటర్లు మార్చే దాంట్లో కానీ, ట్రాన్స్ఫార్మర్స్ ఫెయిల్యూర్స్ తగ్గించే దాంట్లో కానీ, అలాగే లైన్ అంతరాయాలు తగ్గించడానికి ఏం ఏమేమి చర్యలు తీసుకోవాలా, ట్రాన్స్ఫార్మర్స్ మెయింటెనెన్స్కి ఏం చేయాలా అనే వాటి మీద కూడా అనేక సూచనలు ఇవ్వడం జరిగింది.